హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇదైతే థర్స్డే వ్లాగ్ అండి. సండే రోజు అయితే మా హస్బెండ్ అయితే టూ కేజెస్ అయితే మటన్ అయితే తీసుకొచ్చారు. సండే రోజు అయితే వన్ కేజీ అయితే మటన్ అయితే చేశాను. ఇంకా వన్ కేజీ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి అయితే మళ్ళీ థర్స్డే రోజు అయితే నిన్న అయితే చేశానండి. దాంట్లో కాంబినేషన్గా దాంట్లో నేనైతే గోంగూర అయితే వేసానండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. గోంగూర నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. మటన్ గోంగూర చేసేటప్పుడు చాలామంది మటన్ ఉడకంగానే ఇంకా అందులోనే గోంగూర అయితే వేసి అయితే చేస్తారండి. అలా అయితే టేస్ట్ బాగోదండి. ఇలాగా నేనైతే మటన్ కర్రీ చేసి సపరేట్గా తర్వాత మళ్ళీ సపరేట్గా గోంగూర ఉడకబెట్టుకుంటాను. అలా రెండు కలిపితే తర్వాత కలిపి అయితే నేనైతే కర్రీ అయితే చేస్తానండి. టేస్ట్ అయితే ఇలా అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చేసే ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. గోంగూర మటన్ చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే కుక్కర్ గిన్నె అయితే పెట్టాను. అదే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసి ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. నేనైతే ఆనియన్ ముక్కలు అయితే వేసుకున్నాను. అవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే అందులోకి పావు స్పూన్ అయితే పసుపు, అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేస్తే మనకి ఆనియన్ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. ఇక్కడైతే నేనైతే వేపుకుంటున్నాను, మంచిగా వేపుకోవాలి. ఆనియన్ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకి అయితే వన్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అందులోని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలండి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అవుతేనే మనకి మటన్ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే నిన్న అప్లోడ్ అయితే చేయాలండి. నిన్న కొంచెం బిజీగా ఉండి ఊరైతే వెళ్ళాము. ఇంకా ఊరు వెళ్ళటం మూలానైతే నేనైతే వీడియో అయితే ఎడిటింగ్ అయితే చేయలేదు. ఇంకా అందుకనే నేనైతే ఇంకా అప్లోడ్ చేయలేదు. ఇంకా ఈ రోజు అయితే ఎడిటింగ్ చేసి ఇంకా అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే గోంగూర అయితే సపరేట్గా అయితే ఉడకబెట్టుకుంటున్నానండి. సపరేట్గా ఉడకబెట్టుకుంటేనే మనకి మటన్ గోంగూర టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే గోంగూర నీట్గా నేను తీసుకొని అవంతా నీట్గా కడుక్కోవాలండి. టూ టైమ్స్ అయితే కడిగాను. కడిగిన తర్వాత ఇక్కడ గిన్నెలో వేసుకోవాలి. అలా గిన్నెలో వేసుకుని అందులోకైతే అందులోకైతే కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుంటే గోంగూర మటన్ అనేది టేస్ట్ బాగుంటుందండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసిన తర్వాత అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అయితే మనం స్టవ్ మీద పెట్టి అయితే గోంగూరని అయితే మెత్తగా ఉడికించుకోవాలండి. ఇక్కడైతే నేను ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసిన తర్వాత మొత్తం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గోంగూరని అయితే మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా సపరేట్గా గోంగూరను ఉడకబెట్టుకుంటే మటన్ గోంగూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో చేయండి, టేస్ట్ మీకే తెలుస్తుంది, మీరే అంటారు.
కర్రీ చేసేటప్పుడు స్టార్టింగ్లో వేసిన ఆనియన్ ముక్కలు కాకుండా ఇలాగ గోంగూరలో కూడా ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఆ పులుపుదనం అనేది, ఆ పుల్లదనం అనేది ఆ ఆనియన్ ముక్కలకి అలాగే పచ్చిమిరపకాయ చీలికలకు బట్టి టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక ప్రక్క అయితే గోంగూర అయితే ఉడుకుతుందండి, మరొక ప్రక్క నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయింది. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న మటన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మటన్ వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. అలా మగ్గని అలా మగ్గనిస్తే అందులో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ అయిన వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. నేను ఎప్పుడు మటన్ చేసినా చెప్పే టిప్పేనండి, మటన్ ఎటువంటి స్మెల్ రాకుండా ఉండాలంటే రైస్ వాటర్లో క్లీన్ చేసుకోండి. అలా రైస్ వాటర్లో క్లీన్ చేసుకుంటే మనకి మటన్ అనేది చాలా టేస్టీగా, చాలా ఎటువంటి స్మెల్ లేకుండా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను మటన్ అలాగే క్లీన్ చేసుకొని అయితే వేసాను. మంచిగా ఫ్రై చేసుకోవాలి. మటన్ అయితే ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై అయిందండి. అది అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. అందులోకి అయితే టూ స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం అయితే తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి కారం అనేది పచ్చివాసన లేకుండా కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మటన్ కర్రీలోకి అయితే మనకు కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే మనం గోంగూర వేస్తున్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలి. నేను ఆల్రెడీ గోంగూరలో పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసానండి. చూసుకొని కారం వేసుకొని రెండు కూడా మటన్ గోంగూరలోకి అయితే రెండు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. కారం వేసుకొని అలాగే పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుంటేనే నా గోంగూర మటన్ టేస్ట్ అయితే డబుల్ అవుతుంది. కారం అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకి అయితే వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కుక్కర్ మూత పెట్టి అయితే ఉడికించుకుందాము. అలాగే ఉడికించుకుంటే మనకి మటన్ అనేది మంచిగా ఉడుకుతుంది. అలాగే అందులోకి అయితే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే వాటర్ అయితే వేస్తున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే ఇక్కడ కుక్కర్ మూత పెట్టుకొని తర్వాత ఒక పది విజిల్స్ అయితే రానివ్వాలి. లాస్ట్ టైము లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మీకు, మటన్ మా హస్బెండ్ తెచ్చింది ముదురు మాంసం అని, కాబట్టి అది ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. అందుకే పది విజిల్స్ అయితే రానిస్తాను. నిజం చెప్తున్నాను, లాస్ట్ టైం చేసిన మా టమాటా మటన్ గ్రేవీ కర్రీ అయితే సూపర్ అంటే సూపర్గా కుదిరిందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. కొంచెము మటన్ అనేది ముదురు మాంసం కదా, ఇంకా టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఇక్కడైతే నేనైతే కుక్కర్ మూత పెట్టుకొని ఒక పది విజిల్స్ అయితే రానిస్తాను. అలా రానిస్తే మనకి మటన్ కూడా మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఇక్కడ ఉడకబెట్టుకున్న గోంగూర పేస్ట్ అయితే వేసుకుందాము.
మటన్ కింద అయితే పది విజిల్స్ అయితే వచ్చినాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి నేనైతే కుక్కర్ గిన్నె అయితే పక్కన పెట్టాను, ఆవిరిపోవాలి కదా. నాకు ఈ లోపు అయితే నాకు ఇక్కడ గోంగూర కూడా మంచిగా పేస్ట్ లాగా అయితే అయ్యింది. ఇంకా ఈ ఆవిరిపోయిన తర్వాత ఈ గోంగూర పేస్ట్ అయితే మనం యాడ్ చేసుకుందాము మటన్. కుక్కర్కున్న ఆవిరంతా రిమూవ్ అయ్యిందండి. తర్వాత కుక్కర్ మూత అయితే ఓపెన్ అయితే చేద్దాము. ఇక్కడైతే నేను కుక్కర్ మూత అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి మళ్ళీ స్టవ్ అయితే వెలిగించుకోవాలండి. చాలా వేడిగా ఉంది. ఇక్కడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. ఆన్ చేసుకొని కొంచెం మటన్ ఉడుకుతున్నప్పుడు మనం గోంగూర పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. అలా ఉడుకుతున్న మటన్ కర్రీలోకి అయితే ముందుగా పేస్ట్ చేసుకున్న గోంగూర పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే గోంగూర పేస్ట్ అయితే వేస్తున్నాను. గోంగూర పేస్ట్ వేసిన తర్వాత కర్రీని తిప్పుకొని ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకుందాము. చాలామంది ఇలా మటన్ ఉడికిన తర్వాత డైరెక్ట్గా గోంగూర ఉడకబెట్టకుండా డైరెక్ట్గా గోంగూర పలాని అయితే వేస్తారండి. అలా వేస్తే టేస్ట్ అయితే అసలు బాగోదు. ఇలాగా ఉడికించుకొని వేసుకుంటే మనకు టేస్ట్ అనేది మంచిగా మటన్కి పట్టి టేస్ట్ అనేది డబల్ అవుతుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఇక్కడైతే నేను గోంగూర అయితే వేసాను. గోంగూర వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే గోంగూర వేసాం కాబట్టి ఒకసారి ఉప్పు కారం అనేది కొంచెం తగ్గుతుందండి. మటన్ గోంగూర చేసినప్పుడు నేనైతే పీసెస్ అయితే వేసుకోనండి, ఉత్త గ్రేవీ వేసుకునే తింటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గోంగూరలో మటన్ వేస్తాం కదా, చక్కగా మంచిగా రెండు కూడా కలిసి అయితే ఉడుకుతాయండి. తర్వాత మనకి గ్రేవీ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా తినేటప్పుడు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఉప్పు కారం చెక్ చేస్తే నాకైతే కారం అను ఉప్పు అయితే సరిపోలేదండి. కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం అయితే సాల్ట్ అయితే వేసాను. అలాగే కొంచెం కారం కూడా వేస్తాను. కారం వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. కొత్తిమీర వేసుకుంటే మనం కొత్తిమీర వేసుకుని కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అప్పుడు మన కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. అదేంటో కానీ ఒకరోజు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయకపోయినా నాకైతే మనసంతా ఏదోలా ఉంటుంది. డైలీ వీడియోస్ పెడితే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. చక్కగా ఇలా రోజు డైలీ వీడియోస్ పెట్టుకొని మంచిగా సక్సెస్ చేయాలనేది నా ఆశ అండి. మంచిగా మన ఛానల్ని మంచిగా గ్రోత్ అయ్యేలా చేయాలనేది నేనైతే ఆశపడుతూ ఉంటాను. ఇంకా అందుకనే నేను డైలీ వీడియో పెడతానికే చూస్తాను. డైలీ వీడియోస్ పెట్టాలనే అనుకుంటాను. అప్పుడప్పుడు సిచ్యువేషన్స్ బాగోక వీడియో అయితే అప్లోడ్ అయితే చేయలేను. ఇంకా మన సిచ్యువేషన్ బాగున్నప్పుడు మాత్రం డైలీ వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు ఇలాగా వీడియో ఎడిటింగ్ చేసుకొని యూట్యూబ్లో వీడియోస్ పెట్టి మనకి మెమొరీస్ లాగా ఉంటాయండి. ఇవన్నీ మనకి యూట్యూబ్లో గుర్తుగా ఉంటాయి కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంటుంది యూట్యూబ్లో వీడియో పెడితే. ఫైనల్లీ అందులోకైతే వన్ స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మటన్ గోంగూర అనేది రెడీ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
యమ్మీ యమ్మీగా ఉండే వేడి వేడి మటన్ గోంగూర కర్రీ అయితే రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ ప్రాసెస్లో కర్రీ అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం గోంగూర వేసినప్పుడు ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.